ఈ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలో కాస్త సీరియస్ గా ఆలోచించరా.
అంటే ఇప్పటిదాకా కామెడీగా ఆలోచించానా?
అది కాదండి, ఎంతమందికి అబద్ధం చెప్పినా దేవుడి ముందు నిజం దాచడం తప్పండి.
ఒరే, నీ కాళ్ళు పట్టుకుంటావరా, ఏదైనా ప్లాన్ చెప్పరా.
కాళ్ళు పట్టుకుంటావా?
అవును.
అయితే ఐడియా వచ్చింది.
ఏంటి?
నీ కాళ్ళు తీసేయటమే. అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య.
అత్తయ్య
అయ్యో, ఏమిటో ఏమైంది నీకు? అట్లేమిటి?
కారు యాక్సిడెంట్ లో మీ అల్లుడు కాళ్ళు పట్టు.
అమ్మా.
కాళ్ళు విరిగాయా? అయ్యో అల్లుడు, ఎంత ఘోరం జరిగిపోయిందయ్యా.
ఏమండి, హాస్పిటల్లోను దారిలోను నేను ఏడ్చానుగా, మళ్ళీ మీరు ఏడుస్తారు ఎందుకు?
అంటే నువ్వు ఏడిస్తే నేను ఏడవక్కర్లేదా?
అయితే ఏడవండి.
అల్లుడు
అమ్మా,
నిన్ను ఇలా చూస్తానని కల్లో కూడా అనుకోలేదయ్యా. పనబ్బాయి కాళ్ళకే గాని నడుముకేం అవ్వలేదు కదా?
హాఫ్ పార్ట్ పనిచేయటం లేదండి. మనిషి పడుకుని ఉండటమే కానీ నిలబడలేడు, కూర్చోలేడు.
బాబా, బాగా నొప్పిగా ఉందా?
లేదు ప్రియ, నీ చేయి తగలగానే కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది. నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు ప్రియా, నువ్వు ఇక్కడే ఉండు.
అల్లుడు, నువ్వు ఆ మాట రాల్సింది మంజుని. బహుశా నువ్వు ఇంకా షాకు నుంచి కోలుకోలేదేమో.
అవును. టెలిగ్రామ్.
ఏమిటండి ఈ ఘోరం? శుభమాని సత్యనారాయణ వ్రతం చేసుకుందాం అనుకుంటే పీటల మీద కూడా కూర్చోలేకుండా పోయాడు.
బావా, నీకే టెలిగ్రామ్.
అదేంటి అల్లుడు, నీకు ప్రమాదం జరిగిందని ఇక్కడి నుంచి మనం టెలిగ్రామ్ ఇవ్వాల్సింది పోయి ఎక్కడి నుంచో నీకు వచ్చిందేమిటి?
ఒరే రాజా, కొంచెం చదివి పెట్టరా.
అలాగే. I am coming from Australia, your father.
ఏంటయ్యా అట్లా అరిచావు? ఇక్కడ హార్ట్ పేషెంట్లు ఉన్నారు.
సతీష్, మీ నాన్న ఆస్ట్రేలియా నుంచి వస్తున్నాడట్రా.
డాడీ వస్తున్నాడా? డాడీ వస్తున్నాడా? ఓ my God, నన్ను ఇలా చూస్తే ఎంత గొడవ చేస్తాడో ఏమో.
గొడవ?
ఆయనంటే ఏమనుకుంటున్నారండి? హిట్లర్ జర్మనీలో పుడితే ఈయన ఇండియాలో పుట్టాడు. ఆయన చేతిలో గనక మిలిటరీ ఉంటే రోజుకు లక్ష మందిని కాల్చి పారేసి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కింద తీసుకుంటాడండి.
అంత దుర్మార్గుడా?
మీకంటే పెద్ద దుర్మార్గుడండి. మీకంటే బిగ్గరగా అరుస్తాడు. మీకంటే బండబూతులు అమెరికాలో నేర్చుకుని వచ్చి ఇక్కడ తిడతాడు.
బావా, బట్టలు సర్దేనా బస్సు ఎక్కి వెళ్ళిపోదాం.
ఎందుకురా అంత భయం? ఆయన ఎవరితో ఎలా ఉన్నా నేను వియ్యంకుణ్ణి కదా, నాతో బాగానే ఉంటాడు.
నాకు డౌటే.
హలో, మీ ప్రాణం మీ ఇష్టం. ఒరే సతీష్, నిన్ను ఈ పరిస్థితిలో వదిలి వెళుతున్నందుకు ఏమీ అనుకోకురా.
ఏంట్రా, నిజంగానే వెళ్ళిపోతున్నావా?
మీ నాన్న వెళ్ళిపోయిన వెంటనే వచ్చేస్తాగా. అంకుల్, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో లిస్టు తయారు చేసుకోండి.
దేనికి?
సతీష్ వాళ్ళ ఫాదర్ వచ్చి వెళ్ళిన తర్వాత ఎంతమంది మిగిలిపోయారో లిస్టు చూసుకోవాలిగా.
బావా, మీ ఫ్యామిలీ లిస్ట్ లో నా పేరు రాయికే.
సతీష్, సతీష్, సతీష్,
ఎవరండి మీరు?
నేను ఎవరా? అసలు నువ్వెవడవరా?
రానా? నేను హిమాచలాన్ని.
నేను అహోబలాన్ని.
అహోబలమా అంటే?
పింజారి కుంజ. అహోబలం ఎవరా? నెలకో పని మనిషిని మారిస్తే ఇదే చావు.
నేను పని మనిషినా?
పని మనిషివి కాకపోతే వంట మనిషి. అసలు పనికి మాలిన వెధవులందరినీ పని మనుషులుగా పెట్టినందుకు కన్న కొడుకని కూడా చూడకుండా ఆ సతీష్ గారిని కాల్చవతల పారేస్తే తండ్రిగా నా ప్రెస్టేజ్ అన్నా మిగులుతుంది.
ఏమిటి సతీష్ మీరు కన్న కొడుకా?
ఏ వేరే ఎవరన్నా కన్నారని చెప్పాడా?
అబ్బే క్షమించండి బావగారు, నేను మీ వియ్యంకుణ్ణి, సతీష్కి పిల్లనిచ్చిన మామని.
పిల్లనిచ్చావా? ఎన్ని గుండెలు రా నీకు! ఏ యాంగిల్లో చూసినా ఏ బ్రాసి వెధవలా ఉన్నావు నువ్వు. నా కొడుకు పిల్లనిస్తావా?
Yes boss.
ఇలాంటి బుక్కా పకీర్ నాకు వియంకుడుగా ఉండడానికి వీల్లేదు. వేసే గన్లో గుండు.
Ready boss.
నువ్వు ఉండవయ్యా. బావగారు తొందరపడకండి, నేను మరీ అంత బుక్క పకిరినేం కాదు. నేను కోటీశ్వరుణ్ణే, నాకు రెండు కోట్లున్నాయి.
రెండు కోట్ల?
ఏం బావగారు ఆశ్చర్యపోయారా?
అరే మంకడ్, సంవత్సరానికి నాలుగు కోట్లు నేనే ఇన్కమ్ ట్యాక్స్ వారికి పారేస్తూ ఉంటాను.
నాలుగు కోట్ల?
ఆ మరేమనుకుంటున్నావు? ఈవిడేనా నా కోడలు? Hi baby, give me one kiss.
ఈవిడ she my missus, ఆవిడ మీ కోడలు మంజు. మంజు నమస్కారం పెట్టు.
నమస్కారం మావయ్య గారు.
నీ పేరు మంజునా? What a beautiful name, nice girl. Come on baby, give me one kiss.
కిస్సా?
Yes. మామగారు కనిపించగానే కోడలు టప్మని ముద్దు పెట్టడం మాల్దీవుల్లో కోయవాళ్ల ఆచారం, మలేషియాలో మిలియనీర్ల సాంప్రదాయం.
ఆ సంప్రదాయం మనకెందుకులే బావగారు, అంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం అంత బాగుండదేమో.
Shut up! నాకు ఏ దేశ సాంప్రదాయమైనా ఒక్కటే. దొరికిన అవకాశాన్ని బట్టి నచ్చిన సాంప్రదాయాన్ని ఎన్నుకుంటా. భీమ్.
Yes boss.
వద్దులే బావగారు. అమ్మాయి బావగారు కోపం వచ్చినట్టుంది, ఆయన చెప్పినట్టు చేసే.
<laughs> That's right. ఇదే నా ఆశీర్వాదం. నిండు నూరేళ్లు ఇలాగే మనం ఆనందంగా ఉండాలి.
ఇదేం ఆశీర్వాదం బావా, మంజునంత గట్టిగా పట్టుకుని ఈడే మావా.
నువ్వు నోరుమై, వాడు అసలే గల్లో గుండె అంటున్నాడు.
ఏంట్రా మీ గూడు పుఠాని? వీడెవడు?
నా బావమరిది.
బాగోలేదు, వెంటనే మార్చేయి.
అదెలా కుదురుతుంది, వాడు నా పెళ్ళానికి సొంత తమ్ముడు.
అయితే నీ పెళ్ళాన్నే మార్చు.
అన్నయ్య గారిని ఏమో అనుకున్నాను, సీరియస్ గా ఉన్నా జోక్స్ బాగానే వేస్తారు.
అన్నయ్య గారా? ఎఫెక్షన్తో అన్నావా, సేఫ్టీ కోసం అంటున్నావా?
అబ్బే ఆమె నిజంగా నా భార్యే.
నీ భార్య కొండల మీద తొండలు పట్టే నీ ఫేసుకి మల్లె చెండు లాంటి ఆవిడ భార్య. చూడమ్మా.
అన్నయ్య,
వెంటనే నీ మొగుడు మార్చేయి.
మార్చేయడానికి మా బావ ఏమన్నా బ్లాంకెట్టా?
భీమ్, గన్లో గుండె.
Yes boss. నువ్వు ఉండవై.
కన్నులో గుండెందుకు మావయ్య?
ఎందుకంటే నాకు నువ్వు తప్ప మా వాడికి పిల్లనిచ్చిన ఈ ఫేస్ ఒక్కటి కూడా నాకు నచ్చలేదు. వరుస పెట్టి అందరినీ కాల్చి పారేస్తే ఇల్లంతా క్లీన్ అయిపోతుందని.
డాడీ, డాడీ,
ఆ my son, ఏమిట్రా ఇది? ఏం జరిగింది? ఈ కట్లేమిటి? ఈ దెబ్బలేమిటి?
కార్ యాక్సిడెంట్ లో కాల్ ఫ్రాక్చర్ అయింది డాడీ.
ఎక్స్పెక్ట్ చేశాను. ఈ ఇంట్లో అడుగు పెట్టగానే, ఈ చుంచు మొహం చూడగానే ఎక్స్పెక్ట్ చేశాను నీ కాళ్ళకేదో అయి ఉంటుందని. నా సెంటిమెంటే కరెక్ట్ అయింది.
బావగారు, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. నా కాలు గురించి మీకు తెలియదు.
ఏ బోధకాల
ఛీ, కాదు బావగారు, నాది లక్కీ లెగ్గు.
చూస్తా, తేడా వచ్చిందో రెండు కాళ్ళు నరికి పొయ్యిలో పెడతాను. అవును, ఫ్రాన్స్ లో ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఇరానీ హోటల్లో టీ తాగినట్టుగా గుర్తు. ఏ ఇంటికి వచ్చింతసేపు అయింది, ఎవరైనా కాఫీ కావాలా టీ కావాలని అడిగే వాళ్లే లేరా? అసలు ఆ వంటవాడేమయ్యాడు? రాజా, రాజా
రాజా లేట్ డాడీ.
లేడా? ఎక్కడికెళ్ళాడు? ఎప్పుడొస్తాడు?
అయినా అంట్ల గురించి మీకెందుకు బావగారు? వాడు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? నేనా?
ఏం కూసావురా? ఉంటే ఎంత, పోతే ఎంత? వాడు ఏనుగులాంటి వాడురా, చచ్చినా బతికినా వెయ్యే. ఈ రోజు నుంచి నువ్వే వంట చేయి, అప్పుడు తెలుస్తుంది రాజా విలువేంటో.
నేను వంట చేయాలా? చస్తే చేయను.
భీమ్, వేసే గన్లో గుండు.
Yes boss. Ready boss.
వద్దు బావ.